సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అతివాడు లెస్సైన అయిన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బలపరచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుషుని నోటి మాటలు లోతు నీకి వంటివి అవి నది ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనులెడల పక్షపాతము నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమం కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధంగా నున్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును బుద్ధిహీనుని నోరు వానికి నాశనం తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు ఎహోవా నామము బలమైన దుర్గము నీతివంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును ధనవంతునికి వాని ఆశ్రీయ ఆశ్రయ పట్టణము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వినకముందు ఇచ్చువాడు తన మూడతను బయలుపరచి సిగ్గునందును నరుని ఆత్మ వాణి వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వాణిని రప్పించును వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును చీతులు వేయట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వశపరచుకొనుట కంటే ఒకని చేత అన్యాయమునందిన సహోదరుని వశపరచుకొనుట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డుగడియలంతా స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును జీవ మరణములు నాలుక వశము దాని ఎందు ప్రీతిపడు వారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అటివాడు యహో వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాంధ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటేను ఎక్కువగా హెత్తియుడు స్నేహితుడు కలడు ఆమెన్